Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పంజాబీ డ్రెస్ కటింగ్ చూపించబోతున్నాను. ఇది డ్రెస్ మెటీరియల్ కాదు, మనకి టాన్లల్లో బయట దొరుకుతుంది కదా, అది 2 మీటర్స్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇది కస్టమర్స్ అనమాట. సింపుల్గా కుట్టాను, పైపింగ్ అలాంటివి ఏవి వేయకుండా వెనకాల ఒక డ్రాప్ షేప్ పెట్టేసి బోట్ నెక్ పెట్టాను. ఇప్పుడైతే కటింగ్ చూసేద్దాము.
మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 2 మీటర్స్ కాటన్ క్లాత్ కదా, దానికి లైనింగ్ కూడా కాటన్ క్లాతే 2 మీటర్స్ తీసుకున్నాను.
ఎప్పుడైనా సరే మనం కట్ చేసేటప్పుడు ఫ్లవర్స్ ఉన్నాయా, డిజైన్ ఉందా అనేది చూసుకోవాలి. అది కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. కొన్ని కొన్ని ఒకేలాగా వస్తాయి ఫ్లవర్స్. ఇదైతేనేమో మడత ఎట్లా అయినా వేయొచ్చు, కానీ కొంచెం డిజైన్ ఫ్లవర్స్ కొంచెం థ్రెడ్ వర్క్ అలాగ వచ్చేటివైతే కొంచెం కష్టంగా ఉంటుంది. అవి ఆలోచించి కట్ చేయాలి మనము. సో ఇప్పుడైతే ఇలా మడత వేసాను. ఇలా మడత వేసి డ్రెస్ దానిపైన పెట్టి చూస్తే ఏమైందంటే నాకు సరిపోవట్లేదు. సరిపోకపోతే మళ్ళీ ఏం చేస్తున్నానంటే ఇలా ఇటువైపు నుంచి మడత వేసాను. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేశాను, తర్వాత ఇంకో ఫోల్డ్ చేశాను. చూడండి, ఫోల్డ్ చేసేసి మడత నా వైపు ఉండేలాగా ఇలా కింద పరుచుకున్నాను ఆ క్లాత్ని. మడత వచ్చేసి నా వైపు ఉంది ఫోల్డింగ్, దానిపైన సైజు డ్రెస్ ఏదైతే ఉందో అది ఇలా మామూలుగా పెట్టి హైట్ సరిపోతుందా లేదా చూసుకున్నాను. సో నాకు హైట్ సరిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మన సైజు డ్రెస్ ఉంది కదా, దాన్ని ఉల్టా తీస్తున్నాను. కుట్లు కనిపించేలాగా ఉల్టా తీయాలి. ఉల్టా తీసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం క్లాత్ పైన పెట్టేసుకోవాలి. మడత మన వైపు, క్లాత్ అయినా సరే డ్రెస్ సైజ్ డ్రెస్ అయినా సరే మడత మన వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొలతలు తీసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తున్నానంటే నెక్ హైట్ వెడల్పు తీసుకుంటున్నాను. సైజు డ్రెస్ ఎంతైతే ఉందో అంతే తీసుకుంటున్నాను. నెక్ హైట్ మాత్రం కొంచెం ఒక 1 ఇంచు అలా పెంచుకుంటున్నాను. షోల్డర్ చూడండి, షోల్డర్ కూడా మన ఖర్చులతో కలిపి తీసుకోవాలి. తర్వాత ఇక్కడ చంక భాగం చూడండి, మనకు కుట్లు ఎక్కడి వరకు అయితే ఉన్నాయో అక్కడ వరకు ఒక మార్క్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు ఎక్కువ లేదు ఈ సైజు డ్రెస్కి, ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ స్కర్ట్ మనకు స్కర్ట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ కూడా ఫస్ట్ మార్క్ పెట్టుకోండి. పెట్టుకొని చంక దగ్గర మార్క్ పెట్టుకున్నారు కదా, అక్కడ నుంచి స్కర్ట్ వరకు ఇలా పెట్టేసుకొని క్రాస్గా గీసుకోవాలి. తర్వాత అక్కడ నుంచి స్ట్రైట్గా గీసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ వరకు స్కర్ట్ వస్తుంది. ఇప్పుడు నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నానని చెప్పాను కదా, కింద పొడవు నాకు ఎక్కువ కావాలని ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇలా స్కేల్తో డ్రా చేసుకొని ఇక్కడ కూడా కొంచెం వెడల్పులో కూడా కావాలని చెప్పి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. 1-1.5 ఇంచ్ ఇలా ఎక్స్ట్రా తీసుకున్నాను.
ఇలా ఎక్స్ట్రా తీసుకున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈ మెథడ్లో ట్రై చేయండి. ఫస్ట్ ఈ కొలతలు ఇవి టేప్తోనైతే ఫస్ట్ ట్రై చేయొద్దు, అర్థం కాదు. ఆర్మ్ లూజ్ ఇంత తీసుకుంటే చెస్ట్ లూజ్ ఇంత అనేసి కొంచెం అర్థం కాదు. అదే ఈ సైజ్ డ్రెస్ వేసుకొని కట్ చేసుకున్నాం అనుకో తొందరగా మనకి వచ్చేస్తుంది. తర్వాత మీరు దీంట్లో పర్ఫెక్ట్ అయిన తర్వాత కొలతల్లో ట్రై చేసుకోవచ్చు, అంటే ఈ టేప్తోనే. ఇప్పుడు నెక్ హైట్ చూసుకుంటున్నాను, 4.5 అలా ఉంది. తర్వాత నేను ఏమనుకున్నానంటే బోట్ నెక్ పెడదాము, బోట్ నెక్ పెడితే బాగుంటుంది కదా అనుకొని తర్వాత బోట్ నెక్ పెట్టాను నేను. సో బోట్ నెక్ పెడదాము అనుకొని మళ్ళీ నెక్ వచ్చేసి తక్కువ తీసుకుంటున్నాను, 7 తీసుకున్నానండి. షోల్డర్ మొత్తం నేను 7 తీసుకున్నాను. 7 తీసుకొని 3 ఇంచెస్కి షోల్డర్ వస్తుంది, మిగతా 4 ఇంచెస్ ఏమొస్తుంది, నెక్ వస్తుంది. నెక్ వెడల్పు 4 inches, shoulder 3 inches, 4 4 3 7 inches. So మొత్తానికి షోల్డర్ 7 ఇంచెస్ తీసుకున్నాము. 7 ఇంచెస్ తీసుకున్న తర్వాత, అంటే ఇది బోట్ నెక్, 7 ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను వెనుక భాగం చూపిస్తున్నాను, వెనుక భాగం గీస్తున్నాను అనమాట. సో చూడండి, నేను 4 ఇంచెస్కి నెక్ హైట్ వచ్చేసి 4 ఇంచెస్కి మార్క్ పెట్టుకొని అక్కడ రౌండ్ డ్రా చేసుకున్నాను. ఓకే, అయిపోయింది. తర్వాత షోల్డర్ 7 ఇంచెస్ తీసుకున్నాం కదా, చంక భాగం కూడా 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా డబ్బా షేప్లో డ్రా చేసుకోవాలి. నేను మడత వేశాను కదా, మడతకి నేను అక్కడ మార్క్ పెట్టుకున్నాను కదా, అంటే సైజు డ్రెస్ ప్రకారం నేను మార్క్ వేసుకున్నాను కదా, ఆ మార్కు ఇప్పుడు టేప్తో తీసుకున్న మార్కు సేమ్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇలా ఈ బోట్ నెక్ కూడా అవసరం లేదనుకుంటే ఈ మనకు టేప్తో పని లేకుండా డైరెక్ట్ మన సైజు డ్రెస్ ఏదైతే ఉందో దాంతోనే డ్రెస్ కుట్టేయచ్చండి, టేపుతో పనే లేదు అసలు. కాకపోతే ఈ బోట్ నెక్కి మనకి టేపు యూజ్ చేయాల్సి ఉంటుంది, అంతే తప్పితే మనకు అవసరం లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈ మెథడ్ యూజ్ చేయండి. ఇక్కడ నడుము దగ్గర కొంచెం ఇలా షేప్ ఇచ్చి కట్ చేసుకుంటే చాలు, లేదు అంటే మనం కుట్లు వేసేటప్పుడు కూడా షేపుతో వేసుకుంటే సరిపోతుంది కుట్లు వేసేటప్పుడు. ఇప్పుడు రెండు నెక్కులు కలిపి ఒకటేసారి కట్ చేశాను. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ 4 ఇంచెస్కి కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ స్కర్ట్స్ దగ్గర రెండు కలిపి, అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి కట్ చేస్తున్నాను. ఇక్కడ వరకు స్కర్ట్ వస్తుంది మనకి. తర్వాత ఇక్కడ నుంచి ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన చంక భాగం కూడా సేమ్ ముందు భాగం వెనక భాగం రెండింటితో కలిపి కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇది కట్ చేశాను కదా, కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే రెండు సపరేట్ చేస్తున్నాను. ముందు భాగం వెనక భాగం సపరేట్ చేసేసాను, మడత తీసేసాను. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి వెనక భాగం. ఇప్పుడు పైన నెక్కి మనం ఫస్ట్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి మళ్ళీ ఒక లైన్ స్ట్రైట్గా ఇలా డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత నేను వెనకాల డ్రాప్ పెడదాం అనుకుంటున్నాను. దానికోసం ఇప్పుడు ఇలా ఫస్ట్ మనం డ్రా చేసుకున్నాం కదా లైను, సేమ్ అలాగే డ్రా చేశాను. అక్కడి నుంచి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్కి కిందకి డ్రా చేయాలి. కిందకి ఒక హాఫ్ ఇంచ్ అలా పెట్టుకొని స్ట్రైట్ లైన్ ఇలా డ్రా చేసుకోండి. తర్వాత ఇక్కడ నేను 3.5 ఇంచెస్, 3, 3.5 కొంచెం తక్కువగానే తీసుకున్నాను. 3.5 ఇంచెస్కి ఇలా మార్క్ పెట్టుకొని ఇక్కడ డ్రాప్ షేప్ ఇవ్వాలి. ఆ బాక్స్ ఏదైతే ఉందో దాని వెడల్పులో ఇస్తే మనకి చాలా వెడల్పు అయిపోతుందండి, లోపల పెట్టికోట్ కనపడుతుంది. సో నేను ఆ బాక్స్ లోపలనే డ్రాప్ అనేది ఇట్లా డ్రా చేశాను. చూడండి, కొంచెం కిందికి డ్రా చేశాను. వెడల్పులో అంత వెడల్పు అవసరం లేదండి, బ్లౌజ్ లాగా మనకు వెడల్పు అవసరం లేదు. సో పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది. నాకైతే డ్రెస్కి అంత ఉంటే బాగోదు అనిపిస్తుంది. ఇలా మొత్తానికైతే ఈ నెక్ పైన మనకు బోట్ నెక్ కట్ చేసేటప్పుడు 3.4 ఇంచెస్, ఇది ఒక 4 ఇంచెస్ 8 ఇంచెస్ వరకు వస్తుందండి. అంటే అందులో డ్రాప్తో కలిపి 8 ఇంచెస్ వరకు వస్తుంది. ఇప్పుడు ఇది ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా నెక్. ఇప్పుడు ఫ్రంట్కి ఏం చేయాలి, చంక భాగం వంపు తీసుకుంటే సరిపోతుంది అంతే. ఇలా మంచిగా మళ్ళీ మడత వేసుకోవాలి. మడత వేసుకొని మొత్తం తీయొద్దండి, మనకి కుట్లు దగ్గర నుంచి మనం కుట్లు ఎక్కడైతే వేసుకుంటామో అని మార్క్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మాత్రమే మధ్యలో ఒక హాఫ్ ఇంచ్కి ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయడానికి నేను క్లాత్ చూస్తున్నాను. ఇది క్లాత్ వేస్ట్ చేయకుండా ఎలా మడత వేస్తే బాగుంటుంది అనేసి చూస్తున్నాను. అయితే అక్కడ వైట్ కలర్లో వచ్చింది కదా డిజైను, పైన పైన ఉంది కదా, ఇప్పుడు ఇట్లా మడిచాను కదా క్లాత్, దానికేమో వైట్ క్లాత్ ఏమో తక్కువ కనిపిస్తుంది డిజైన్, కింద ఉన్నదానికేమో ఎక్కువ కనిపిస్తుంది అనేసి నేను ఇంకా ఆలోచించి అది కొంచెం పక్కన పెట్టి మళ్ళీ ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తున్నాను. లైనింగ్ కట్ చేసుకోవాలి కదా. ఇంకొకటి స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, నేను డ్రెస్సులు కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే లైనింగ్లు ఫస్ట్ కట్ చేయను, మెయిన్ ఫ్యాబ్రిక్కి కట్ చేస్తాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసిన తర్వాత లైనింగ్ తర్వాత కట్ చేస్తాను. మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏం చేస్తాం, ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ తర్వాత కట్ చేస్తాం కదా. ఈ డ్రెస్ కట్ చేసేటప్పుడు రివర్స్లో కట్ చేస్తాను నేను అట్లా. ఇప్పుడు ఈ లైనింగ్ పైన ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఒక 2 ఇంచెస్ తక్కువ ఉంది మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ ఒక 2 ఇంచెస్ తక్కువగా ఉంది. ఇంకొకటి ఏంటంటే రెండు కాటనే కాబట్టి మనకు వాష్ చేస్తే రెండు సింక్ అవుతాయి. ఇలా ఒక 2 ఇంచెస్ గ్యాప్తోని, అంటే 2 ఇంచెస్ లైనింగ్ క్లాత్ ఎక్కువ తీసుకోవాలి, 1.5 ఇంచ్ 2 ఇంచెస్ ఎక్కువ తీసుకొని ఇలా, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు, నాకైతే ఇప్పటికీ నేను లైనింగ్ ఎక్కువగానే తీసుకుంటానండి, మళ్ళీ తక్కువైతే ప్రాబ్లం అనేసి నేను లైనింగ్ ఎక్కువగానే తీసుకుంటాను. లైనింగ్ ఇలా కట్ చేసాం. ఇప్పుడు లైనింగ్ అయిపోయింది కట్ చేయడము. హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. నాకు ఇందాక చెప్పాను కదా ఫ్లవర్స్ అంటే డిజైన్ వచ్చేసి నాకు సెట్ అవ్వలేదని చెప్పి, ఇప్పుడు
మళ్ళీ కట్ చేస్తున్నాను. అంటే ఒక 4-5 రకాలుగా ఈ మడత అనేది వేస్తాను అనమాట. ఫస్టే మీకు వీడియోలో చూపించేటప్పుడు ఒక్కటేసారి ఇలా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే డిజైన్ ఎలా వస్తే బాగుంటుంది అనేసి చూడండి. పైనుంచి ఒకలాగుంది, ఫోల్డ్ చేస్తే ఒకలాగా అనిపిస్తుంది. అలా ఒక చెయ్యికి డిజైన్ ఒకలాగా కనపడుతుంది, ఇంకో చెయ్యికి ఇంకోలాగా కనిపిస్తుంది అని చెప్పేసి అది పక్కన పెట్టేసి ఇంకో క్లాత్ తీసుకున్నాను. చూడండి వీడియోలో చూస్తున్నారు కదా, ఇంకో క్లాత్ తీసుకున్నాను. ఇంకో క్లాత్ తీసుకొని ఇలా ఇలా చూసుకున్నాను. కరెక్ట్ చూసుకొని వైట్ ఏదైతే ఉందో అది సగానికి, కరెక్ట్ సగానికి ఇలా ఫోల్డ్ చేశాను. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా సగానికి ఫోల్డ్ చేశాను. ఇలా మడత. ఇలా మడత చేసి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తే రెండు హ్యాండ్స్ డిజైన్ ఈక్వల్గా వస్తుంది మనకి. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మడత వేసాను. మామూలుగా మనకి హ్యాండ్కి మడత ఎలా వేసుకుంటామో అలా వేసేసాను చూడండి.
వేసిన తర్వాత సైజుకి మన సైజు డ్రెస్కి హ్యాండ్స్ ఎలా ఉన్నాయో అలాగే కట్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ పెద్దగా పెట్టాను అంతే, అంతకు మించి ఇంకా నేను ఏం చేయలేదు. హైట్ వచ్చేసి ఇలా చూసుకోవాలి, అంటే కింద మనం ఫోల్డ్ చేయాలి. ఉల్టా తీయడానికి నేను దీనికి లైనింగ్ వేయట్లేదు. హ్యాండ్స్కి వచ్చేసి నేను లైనింగ్ వేయట్లేదు. ఇది కాటన్ చాలా బాగుంటుంది ఈ కాటన్, పోచంపల్లి కాటన్ మనకు అవసరం లేదు ఇంకా హ్యాండ్స్కి, మందంగా ఉంటుంది. కింద ఫోల్డ్ చేయడానికి ఒక 1 ఇంచ్ వదిలిపెట్టేసి అక్కడి నుంచి ఈ కొలత చూడండి, హ్యాండ్స్ ఇలా పెట్టేసి ఇక్కడ ఒక మార్క్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఫస్ట్ ఒక దగ్గరికి పెట్టేసాను. అంటే దీనికి ఖర్చు లేదని చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచ్ ఉంది ఖర్చు అనేది. ఇప్పుడు కుట్టేదానికి ఖర్చు ఎక్కువ పెట్టుకుంటున్నాను. ఇది ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత ఇలా చూడండి, చంక భాగం దగ్గర కూడా కుట్టు ఎంతవరకు అయితే ఉందో అక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది ఎంత ఉందో చూసుకుంటున్నాను, 7 ఉంది. ఇది ఇక్కడ ఎంత ఉందో చూడండి, 3.5, 3 3.5 ఉంటుందంటే, అంటే నేను టేప్ ప్రకారం కాకుండా మన బ్లౌజ్ అయినా సరే డ్రెస్ అయినా సరే ఆ మెజర్మెంట్ ప్రకారం తీసుకుంటాను. ఇలా వంపు తీసేసుకోవాలి హ్యాండ్స్కి. ఎందుకంటే మనం టేప్ ప్రకారం పెడితే నాకు ఎందుకో అది కరెక్ట్ కొలత కాదనిపిస్తుంది. అంటే పెట్టొచ్చు, కానీ మనకి సైజు బ్లౌజ్ ఇస్తారు కదా, అది బాగుందనే ఇస్తారు వాళ్ళు. సో దాని ప్రకారమే నేను పెడతాను. హ్యాండ్స్ వంపైనా సరే దాని ప్రకారమే తీసుకుంటాను. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత కింద ఓపెన్ పెట్టుకోవాలి. ఇలా అంటే మనం మడత వేసాం కదా, ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకొని ఒకవైపు వంపు తీసుకోవాలి. చూడండి ఇలా
ఒక హాఫ్ ఇంచ్ అలా, హాఫ్ ఇంచ్కి కొంచెం తక్కువే తీసుకోండి. ఇలా వంపు తీసేసుకోండి. వంపు తీసేసుకొని కొంచెం చిన్న ఖర్చు పెట్టుకోండి, అది ఫ్రంట్ అని మనకి గుర్తుకు రానికి ఇలా కత్తెరతో ఇలా టక్స్ ఇచ్చుకుంటే మనకి గుర్తుకొస్తుంది. కుట్టేటప్పుడు మనకి ఈజీగా గుర్తుంటుంది అనమాట, ఇది ఫ్రంట్ ఇది బ్యాక్ అని. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ నేను పోస్ట్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe. Bye bye.